హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ యాంకర్ శృతి. మర్చిపోయింది, వైజాగ్ పిల్ల. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న బ్లాగ్ ఏంటంటే, మా గోల్డీ తిను మా అక్క వాళ్ళ పాప, కానీ నేనే కన్నాను అనుకోండి, నా దగ్గరే ఉంటుంది అలాగా. సో హాయ్ చెప్పు. సో తన పేరు మాన్విత, నేనే పెట్టాను. గోల్డీ అని కూడా నేనే పెట్టాను ముద్దుగా. సో మా గోల్డీ పాప birthday అనమాట ఈ మంత్ 18th. So తన కోసం నేను ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాను. తనకి ఎప్పుడు అంటే అప్పుడు నేను గిఫ్ట్స్ ఇస్తూనే ఉంటాను అలాగా. ఇప్పుడైతే తన birthday కోసం, తనకు తెలీదు అంటే గిఫ్ట్ తీసుకున్నానని తెలుసు, కానీ ఏంటి అన్నది నీకు తెలుసా? ఏమనుకుంటున్నావు చెప్పు. నో, birthday రోజు ఇవ్వచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ముందుగా ఇస్తే తనకి యూస్ఫుల్ అనమాట, అందుకనేసి. ఇది ప్రమోషన్ అయితే అసలు కాదు. Open your eyes. ఏంటనుకుంటున్నావు? 1 2 3, మొత్తం 3. ఏంటో చెప్పనా? చెప్పానా? చెప్పానా? చాక్లెట్ బాక్స్లు. ఒకసారి ఓపెన్ చేసేద్దాం. ఇది కూడా అక్కడ చూపించు. ఇవి చాక్లెట్స్ అండి, చాక్లెట్ బాక్సెస్ అన్నమాట. ఇవి ఎందుకు తీసుకున్నాను, ఎందుకు ముందుగా తనకి ఇచ్చేస్తున్నాను అంటే, తను స్కూల్లో కానీ ట్యూషన్లో కానీ పంచుకుంటా అనింది. సో మొన్న అనింది అనమాట. అయితే తనకు తెలియకుండా నేను ఆర్డర్ చేసేసి తీసుకున్నాను. ఫస్ట్ది తీసుకో, అవన్నీ ఇది నెక్స్ట్ వన్, ఇది ఇంకొక బాక్స్, ఇది కూడా తీసుకో, చూపిద్దాం అన్నీ. నేను ఇప్పుడు ఇది గోల్డ్ ఆ surprise అయిపోద్ది, ఇలా అలా surprise అవ్వదు. చూసావా ఏంటా? Happy birthday. So ఇప్పుడు చూద్దాము, ఒక్కొక్కటిగా తీసి చూపిద్దాం వాళ్ళకి. సో ఇది పిల్లలు బాగా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారని తీసుకున్నాను. ఇది ఇదిగో ఇలా వచ్చింది. ఇది గోల్డ్ చూడు. ఇది వచ్చేసి జమ్స్ సో జమ్స్ చాక్లెట్, ఇది ఒక ప్యాక్.
ఇవి క్రంచీ చాక్లెట్స్, తినాలనిపించేస్తుంది. Happy birthday. So ఇవన్నీ ఇందులో మళ్ళీ పెట్టేసుకో. సో ఇలా చిన్న surprise అండి. సో అలాగే నెక్స్ట్ తన బర్త్డేకి షాపింగ్ చేసిన డ్రెస్ కూడా మీ అందరికీ చూపించమని అడుగుతుంది. సో అది కూడా చూపించేద్దాం. ఓకే, సో తనకి నేను ఆల్రెడీ ఇంకొక gift కూడా ఇచ్చేసాను అనమాట. ఇది birthday గర్ల్ ట్యాగ్ వచ్చేసి పైన క్రౌన్, చాలా బాగుంది. ఇది తన కోసం పర్చేస్ చేసినటువంటి బ్యూటిఫుల్ షూస్ మా గోల్డీ పాపవి. అసలైనది. మా గోల్డీ పాప డ్రెస్ చూసారా? ఇది మా గోల్డీ డ్రెస్ birthday రోజు వేసుకోబోతుంది. అయ్యయ్యో ఇప్పుడే ఫీల్ అయిపోతుంది చూడండి, ఏంజల్ లాగా. సో మంచి రెడ్ తీసాము, చాలా బాగుంటుంది విజువల్గా బయట నుంచి అయితే చాలా బాగుంది. దాని తర్వాత ఇది క్యాజువల్ వేరు. సో క్యాజువల్గా స్టైలిష్గా ఇది ఒక షర్ట్ అండ్ బ్యాగీ ప్యాంట్ ఒకటి తీసాము ఇలా. ఇది క్యాజువల్ వేర్ అనమాట. సో ఇది మా గోల్డీ పాప బర్త్డేస్కి ప్రీ సెలబ్రేషన్స్ ఇవే అనమాట. ఇవి చూసుకొని పొంగిపోతూ ఉంటుంది. సో మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని, మీ అందరూ బ్లెస్ చేస్తూ మమ్మల్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.